నేను చెప్పే లెక్కలు చూసి దయచేసి షాకుకు గురి కావద్దు. ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఐదు కోట్లు చంద్రబాబు నాయుడు గారు పది నెలల్లో చేసిన అప్పు. అంటే ఒక రోజుకి చంద్రబాబు నాయుడు గారు తెచ్చిన అప్పు ఐదు వందల పదహారు కోట్ల ఇరవై ఒక్క లక్షలు, గంటకి ఇరవై ఒక్క కోట్ల యాభై లక్షల తొంభై వేలు, ఒక నిమిషానికి చంద్రబాబు నాయుడు గారు చేసిన అప్పు ముప్పై ఐదు లక్షల ఎనభై నాలుగు వేలు నిమిషానికి. రోజుకి ఐదు వందల పదహారు కోట్ల అప్పు చంద్రబాబు నాయుడు గారు చేస్తున్నారు. బట్ ఒక్క పథకం అంటే ఒక్క పథకం ఇవ్వట్లేదు, ఏ అభివృద్ధి కార్యక్రమం ఇప్పుడు వరకు జరగలేదు. అప్పులు తీసుకొని వచ్చి తనకు సంబంధించినటువంటి కాంట్రాక్టర్లకి అడ్డగోలుగా దోచిపెట్టేటటువంటి కార్యక్రమం చేస్తూ ఉన్నారు. మాట్లాడితే దీన్నే సంపద సృష్టి అని చెప్పి కళ్ళ బొల్లి కబుర్లు మాత్రం చెప్తా ఉన్నారు అనేది క్లియర్గా కనపడతా ఉంది. అది బడ్జెట్లో చేసిన అప్పు ఒక లక్ష నాలుగు వేల నాలుగు వందల యాభై ఐదు కోట్లు, బడ్జెట్ ఏతర అప్పు పంతొమ్మిది వేల నాలుగు వందల పది కోట్లు, రాజధాని అప్పులు ముప్పై ఒక్క వేల కోట్లు. మరి పది నెలల కాలంలో ఒక లక్ష యాభై నాలుగు వేల ఎనిమిది వందల అరవై ఐదు కోట్ల అప్పు ఎవరికైనా ఇవ్వగలరా? ఎవరైనా తేగలరా? అంత ధైర్యం చేయగలరా? కానీ చంద్రబాబు నాయుడు గారు తెచ్చారు. తెచ్చి ఏం చేశారని మాత్రం దయచేసి అడగొద్దు. అదే సంపద సృష్టి.